Nandyal జిల్లా బనగానపల్లె మండలంలో పలుకూరు గ్రామం కొత్తపేట గ్రామంలోని నివాసం ఉంటున్నాం. అయితే కొంతమంది వ్యక్తులు మా యొక్క కొత్తపేట వీధిలో ఇష్టానుసారంగా నాపరాతి గన్లను బ్లాస్టింగ్ చేయడంతో మా ఇళ్లు పడిపోతున్నాయని వారిని అడిగితే మీరు ఎక్కడికైనా వెళ్లి చెప్పుకోండి, నేను చేసేది చేస్తా అంటూ గ్రామస్తులను బెదిరించడంతో దిక్కుతోచని పరిస్థితిలో న్యాయం కోసం నంద్యాల జిల్లాలోని ప్రజా పరిష్కార వేదికకు పరుగులు తీశారు. అక్కడున్నటువంటి అధికారులకు వారి సమస్యలు గోడును వినిపించుకున్నారు. అయితే ఉన్నతాధికారులు స్పందించి నాపరాల గన్లను బ్లాస్టింగ్ పనులను ఆపివేయాలని తహసీల్దార్ అధికారులకు తెలిపారు. అయితే ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ మండలం పలుకూరు గ్రామంలో గత కొన్ని సంవత్సరాల క్రితం ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగిందని, అక్కడ ఇళ్లు నిర్మించుకుని నివాసం ఉంటున్నామని, అయితే కొంతమంది వ్యక్తులు నాపరాల గన్లను బ్లాస్టింగ్ చేయటం వల్ల దుమ్ము ధూళి మేము నిర్మించుకున్న ఇళ్లు కూలిపోవడానికి వస్తున్నాయని జిల్లా కలెక్టర్ అమ్మగారు మాకు న్యాయం చేస్తానని ఫిర్యాదు చేయడం జరిగిందని అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు.
మీ ఆఫీస్ అదే బనగానపల్లి ఆఫీస్ వచ్చింది కదా, ఇంతకుముందు ఏమైనా చేశారా పోయి బిల్డింగ్ మీద?
సార్, మాది పలుకూరు గ్రామం, బనగానపల్లె మండలం, ఆ, నంద్యాల జిల్లా, ఆ, తాతయ్య గుడి వీధి. అక్కడ మాకు గవర్నమెంట్ స్థలాలు ఇచ్చినారు. దాదాపు ఒక తొంభై వంద ఇండ్లు ఉన్నాయి. అక్కడ నిర్మాణం జరిగింది. ఇంతకుముందు కూడా రెండు వేల పదహారులో అక్కడ విశ్వనాథన్ రెడ్డి అని ఆ, సిరిదేవి సిరిదేవి పెరట ఉండే అది మైనింగ్ వాళ్ళు బ్లాస్టింగ్ చేసినారు. అప్పుడు ఆపినాం, అప్పుడు ఆగినాయి. మేము ఆ, బనాంపల్లెకి పోయినాం, అక్కడ ఎంఆర్ ఆఫీస్ కాడ ధర్నా చేసినాం. ఇక్కడ ఆ, కర్నూలుకి పోయినాం, అక్కడ కూడా ఆ, మా కలెక్టర్ దగ్గర అర్జీలు ఇచ్చినాం. చాలా ఇబ్బంది పడినాం, వాళ్ళు నిలబెట్టేసినారు. అప్పటి నుండి మళ్ళీ ఇప్పుడు పక్కన ఆ భాగ్యాలని, పూర్వ భాగ్యాలని ఆ వాళ్ళది స్థలం కొనుక్కొని అక్కడ బ్లాస్టింగ్ పెడుతున్నాడు సుబ్బారెడ్డిని. ఆ సుబ్బారెడ్డి మా మా బ్లాస్టింగ్ పెడతాడని చెప్పి ముందనే వాళ్ళు పొక్లింగ్తో మేము బేకర్ బేకరుతో చేసుకుంటామన్నారు. బేకర్ కాకుండా వాళ్ళు బ్లాస్టింగ్ పెడతారని భయంతో మేము ని- నిలబెట్టేసినాం. కానీ వాళ్ళు ఆగరంట, పెడతారంట. కాబట్టి మాకు న్యాయం జరగాలని కలెక్టర్ మేడం కాడికి వచ్చినాము. మీరు ఖచ్చితంగా మాకు లిమిటెడ్గా మీరు అక్కడ పోయి ఆపేయాలని కోరడం జరిగింది. కలెక్టర్ గారికి ఆ, ఆ, నమస్కారం.
మాది పలుకూరు సార్. నా పేరు జయమ్మ. మా ఇండ్ల దగ్గర ఆనుకొని గండ్లు పెడుతున్నారు. మేము పోయి మళ్ళీ నీకు పోయినా కానీ మమ్మల్ని గుంజి పారేస్తున్నారు. మాకు చాలా ఇబ్బంది అయింది. మా ఇంట్లో పిల్లలు కూడా నిద్ర పోలేకుండా ఉన్నారు. దుమ్ము అంత కండ్లు అన్ని మేము నలుచుకుంటూ ఉండం సార్. మాకు అంత చాలా ఇబ్బంది అయింది. మీరు ఏం చేసుకోలేరు, మేము గండ్లు చేస్తామంటున్నారు. మాకు.